Hi friends, welcome to my channel M K Wood Polishing. అందరికీ స్వామి శరణం. అండి ఈరోజు వర్క్ మీ దేవుడి మందిరం ఇది. మీకు ఆల్రెడీ ఇది ఒక వీడియో పెట్టాను, డోర్ చేసాను ఇదే ఫ్లాట్లో. ఈరోజు దేవుడి మందిరం కూడా చేస్తున్నాం. అప్పుడు మొత్తం అంతా టేకు, not take మొత్తం స్క్రాపింగ్ అది అయిపోయిన తర్వాత వీడియో చెత్త చెత్తగా ఉంది. ఫస్ట్ మేము పని చేస్తున్నప్పుడు వీడియో తీయడానికి అది అవ్వలేదు. ఫస్ట్ కొన్ని చీరలు కోటి ఫస్ట్ కోటింగ్ వేసి పని ఆపేసి, అంటే గృహప్రవేశం అయ్యేదాకా ఉంచుదాం. గృహప్రవేశం అవుతుంది, అర్జెంటుగా చేసేయండి అంటే అది చేస్తారు కార్పెంటర్లు. మొత్తం అంతా టేకు గ్లాసు గ్యాప్లోనంటే మాత్రం బెల్లలు వస్తాయి గంటలో. పైనుంచి స్టెప్స్ లాగా పెట్టారు. ఎందుకంటే ఆ పెయింటింగ్ మచ్చలు అవి పడుతున్నారు, పెయింట్లు అవి బాగా పడి పెయింట్లు అవి పెయింట్లు అవి నీట్గా పేపరింగ్ అవి చేసుకొని పైన గ్రెయిన్స్ లాగా షైనింగ్ చెప్పారు. ఇది ఫుల్ షైనింగ్ చేయాలి. షైనింగ్ అయిపోయి క్లీన్ చేసి చూసారా, నచ్చిందా? సో ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇదే లైక్ చేయండి, కామెంట్ చేయండి అని మీరు లైక్ కామెంట్ చేయడం వల్ల నాకు కొద్దిగా బాగుంటుంది. గ్లౌజ్ మెటీరియల్లో చేస్తాను, గ్లౌజ్ కోట్ ఉంటారు. మీరు చూసారా పైన గ్రెయిన్స్ లాగా కనబడుతుంది అనుకుంటాను, గీతలు అవి. ఇది లోపల కూడా నా ప్లైవుడ్ వచ్చింది కదా, ప్లైవుడ్ కూడా గ్రెయిన్స్ లాగా ఉంది. అవి చూసారా, సెంటర్లో సుడి సుడి పెట్టాను మొత్తం అంతా కటింగ్ సుడి లాగా. నచ్చిందా సుడి మీకు? సరే, నచ్చిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది సుడులు బాగానే ఉన్నాయా లేదా అని. చాలామంది బ్రిక్స్తో లాగుతారు. ఇప్పుడు ఏషియన్ వాడు బ్రిక్స్ దించారు కదా, ఆ బ్రిక్స్తో లాగుతారు చాలామంది. కాకపోతే మాకేంటంటే మా ఇటు సైడ్ విశాఖపట్నం, వైజాగ్ సైడ్, విశాఖపట్నం మా సైడ్ ఏంటంటే మేము బ్రష్తో కొడతాం సుడి. మీకు ఎప్పుడైనా ఒకసారి చూపిస్తాను అది సుడి లాగడం అది. అది పాత వీడియోలో ఆల్రెడీ ఒక టీపాయ్ చేశాను, ఆ టీపాయ్ దాంట్లో ఉంటుంది సుడి పెట్టడం అది. చూసారా, ఇది గ్లౌసీ కొట్టాము, చాలా బాగా వచ్చింది మాత్రం. సరే, షైనింగ్ మీకు కనబడుతుందా డిఫరెన్స్? కానీ వీడియో కానీ నచ్చి మీకు కానీ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఏం డౌట్స్.